ఈ జనరేషన్లో ఏంటంటే ఏది తినాలన్నా కూడా అస్సలు ఆలోచించట్లేదు. అప్పుడప్పుడు తెప్పించుకొని మరీ తింటున్నారు. అది కూడా మనకి ఇంటికే తెచ్చి ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ జరగాలంటే డబ్బులు కూడా ఉండాలండో, ఇవి ఉంటేనే కదా మనకు తెచ్చిచ్చేది. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ అయితే nonveg feast అయితే చేయబోతున్నాను అనమాట. ఎందుకంటే biryani, రోటీస్, కర్రీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ ఏంటి ఫీస్ట్ అనుకుంటున్నారా? ఏం లేదండి, కాస్త నాన్ వెజ్ ఎక్కువగా తీసుకొచ్చారనమాట. అందుకని చెప్పేసి పకోడీ, biryani, తర్వాత కర్రీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే biryani లోకి అని చెప్పేసి పుదీనా అయితే తీసుకొచ్చాను. ఇంకా వాటన్నిటిని కూడా ఒలిచేసి, అంటే ఆకులనన్నిటిని కూడా తీసేసి ఇలా మట్టిలో పెట్టేసామనుకోండి, ఈజీగా గ్రో అవుతుంది. ఇంకా తర్వాత కొంచెం నాన్ వెజ్లోకి నెయ్యి కావాల్సింది, అందుకని చెప్పేసి నెయ్యి అయితే కరగబెట్టేస్తున్నాను. ఇవాళ కాస్త పని ఎక్కువగా ఉందని చెప్పేసి నేనేంటంటే ఇంకా మార్నింగే సాంబార్ అయితే చేసి పెట్టేశాను. నాకు అస్సలు తెలియదండి నాన్ వెజ్ అయితే తీసుకొస్తారు అని చెప్పి. ఇంకా ఆ సాంబార్ అయితే మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా అప్పటికప్పుడు biryani చేయమంటే ఇంకా ఇలా biryani కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా biryani చేశాను అంటే ఇంకా నేను కాస్త ఎక్కువగానే చేస్తాను, ఎందుకంటే నైట్కు నేను మళ్ళీ కూడా తింటానన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేస్తాను. ఇంకా మా వారికి ఏమో నేను రోటీస్ అయితే చేసి ఇచ్చేస్తాను, ఏదైనా కర్రీ చేసి. ఇవాళ అయితే ఇంకా biryani లోకి పకోడీ కూడా చేశానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా అయిపోయిన తర్వాత నైట్కి అయితే ఇలా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ నాన్ వెజ్ తిన్నాం కదా, రేపైతే పూజ చేయాలి, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇదంతా కూడా బయట అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. మా వారు రాకముందుకే ఇదంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా వచ్చిన తర్వాత మేము తిని ఆ తర్వాత అన్నీ కడిగేసి మొత్తము కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను. ఏంటంటే బయట అంతా కూడా ఇలా క్లీన్ చేసామనుకోండి, తుడిచేదానికన్నా కూడా ఇలా క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా అలాగే చెట్లకు కూడా నీళ్లు పోసినట్టు ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా నీళ్ళు బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా, ఏదైనా తడి ఉంటే జారిపడే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను వాటికి నీళ్లు పోసిన తర్వాత మొత్తం కూడా క్లీన్ చేస్తాను. ఇంకా నైట్కి అని చెప్పేసి రోటీస్ అయితే ప్రిపేర్ చేశాను. ఆఫ్టర్నూన్ biryani కాస్త ఎక్కువగానే చేశాను కదా, అయితే మా వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి ఇంకా biryani అయితే వాళ్ళకైతే పంపించాను. అందుకని చెప్పేసి నేనైతే రోటీస్ ప్రిపేర్ చేశాను.
మా వారికి ఎవరో కొబ్బరి బోండం తెచ్చిస్తే అదైతే ఇంటికి తీసుకొచ్చాడు. దానికైతే కాడు ఉందని చెప్పేసి నేను కిచెన్లో బాగుంటుంది కదా అని చెప్పి అలా అయితే పెట్టేశాను. ఇంకా ఏంటంటే రెండు కుండలు పెరుగు కుండలండి, అవన్నీ కూడా నేను నీళ్లు పెట్టేసి కాస్త స్మెల్ వస్తూ ఉంటే వేడి నీళ్ళు అయితే కాగబెట్టేస్తున్నాను. ఇలా కాగబెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఎంత కడిగినా వాసన పోదు కదా. అలాంటప్పుడు ఇలా కాంచుకొని ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఎండిన తర్వాత మనం పాలు తోడేసుకుంటే బాగుంటుంది. ఇంకా కిచెన్లో ఉన్న అంట్లన్నీ కూడా కడిగేసాను. ఇంకా ఆ తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసేయాలి. దానికంటే ముందు నేను చాలా రోజుల నుంచి బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా జ్యూస్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే మార్నింగ్ లేస్తే ఏదో ఒక పని ఉంటుందండి, నా అసలు తాగడానికే వీలు అవ్వట్లేదు. అందుకని చెప్పేసి నేను ఫ్రీజ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఉండే తొక్క ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా వాటర్ కూడా మనం ఫ్రీజ్ చేసుకుంటాం కాబట్టి వాటర్ కూడా అంత వేయాల్సిన అవసరం లేదండి. నేనేంటంటే వీటి రసం ఒక్కటే వేద్దాము అనుకుంటున్నాను, అంటే వాటర్ని డ్రైన్ చేద్దాము అనుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం అలానే పెట్టేసామనుకోండి, తాగేటప్పుడు కొంచెం అస్సలు తాగలేమన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే మొత్తం కూడా ఆ పిప్పి ఉంటుంది కదా అంతా తీసేస్తున్నాను. ఇంకా మనం పిప్పి కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, దాంట్లో కలిపేసుకొని బాగా ఎండకు ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఫేస్కి మంచి గ్లో వస్తుంది అనమాట అది పూసుకుంటే. అందుకని చెప్పేసి నేను కొంచెం అయితే తీసి పక్కన పెట్టేశాను. ఎప్పుడు కూడా సీజన్లో నేను ఉసిరికాయలు తీసుకోవాలి అనుకుంటా ఉంటాను. అయితే ఒక్కరు కూడా రారండి అసలు. ఇక్కడ మాది ఫారెస్ట్ ఏరియా అయినా కూడా చాలామంది వస్తారులే అనుకుంటాను. ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటాను, కానీ ఒక్కరు కూడా రారనమాట. రీసెంట్గా ఇప్పుడు ఏమి అంత సీజన్ ఏం కాదు కదా, అయితే ఒక ఆవిడ అమ్మడానికి వచ్చిందనమాట. మాది తోటలో ఒక చెట్టు కాసిందమ్మా అని చెప్పి చెప్పిందనమాట తను. అయితే కాస్త వన్ ఫిఫ్టీ ఉండింది పడి, ఇంకా అందుకని చెప్పేసి నేను ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. డైలీ కూడా బాగా మనం డ్రై చేసి పొడి తాగామనుకోండి చాలా మంచిదండి, మన హెయిర్కి స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. మనము ఇంకా ఎప్పుడూ కూడా మనకు పచ్చివేం దొరకవు కదా, అవి కూడా సీజన్లోనే దొరుకుతాయి. అందుకని సీజన్లో తెచ్చేసుకొని బాగా ఎండబెట్టేసుకొని పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పడిగడుపునని కొంచెం ఉసిరిక పొడి కలుపుకొని తాగొచ్చు అనమాట. అయితే నేను ఎక్కువగా ఎప్పుడూ కూడా నేను హెయిర్కి అయితే పెట్టుకోలేదు, కానీ హెయిర్కి పెట్టుకుంటే కూడా హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది.
నేను ఉసిరికాయలను ఏం చేశానంటే కొన్ని పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. రెండు కేజీలకు ఒక ఒక పెద్ద కప్పు నిండా అయితే వచ్చిందనమాట నాకు. ఇంకా అది పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా మిగతావి కొన్ని పచ్చివి అయితే తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే జ్యూస్లో తాగుదాంలే అని చెప్పేసి అలా అయితే పక్కకు పెట్టేశాను. అందుకని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా తీసేసి ఇంకా అవి పాడవుతున్నాయండి. అలానే ఫ్రిడ్జ్లో ఉంటే ఒక్కొక్కటి తీసి తినేసేయచ్చు కదా అని చెప్పి అనుకున్నాను. కాకపోతే అక్కడక్కడ మచ్చలు వచ్చేసి పాడవుతున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా నేను అది కూడా బాగా మిక్సీకి పట్టేసి దీంట్లో అయితే పోసి పెట్టుకుందాంలే అని అనుకున్నాను. ఇంకా ఇదొకటి తర్వాత అదొకటి వేసుకొని మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని తాగితే చాలా మంచిది. హెయిర్ ఫాల్ ఉన్నా తర్వాత ఫేస్ అంతా కూడా డ్రైగా ఉన్నా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ నేను ఎక్కువగా రాగి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఏంటంటే రాగులను మనము మిల్లుకైతే పట్టించుకోవచ్చండి. కొంచెం బరకగా పట్టించుకోవాలి, అంటే రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వలాగా పట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఏంటంటే మరి మనం రవ్వ వేస్తే కూడా అంత హెల్దీ కాదు, అంటే మామూలు రవ్వ అనమాట, ఇడ్లీ రవ్వ. మనం రాగి ఇడ్లీ చేసేటప్పుడు రాగి రవ్వ వేస్తేనే మంచిది కదా. నేనేంటంటే రవ్వ ఇక్కడ పట్టేదానికి లేదంట, అడిగితే వాళ్ళు మా దాంట్లో అయితే రాదు అని చెప్పారు. అందుకని నేనేం చేస్తానంటే రెండు రవ్వ పోస్తే ఒకటి ఇలా పొడి చేస్తా పొడి చేస్తాం కదా రాగి పొడి, ఆ పొడి అయితే వేస్తాను. ఇదైనా కూడా చాలా బాగుంటుందండి. ఏంటంటే ఫైవ్ అవర్స్ పెట్టాల్సింది నేను ఇంకా ఓవర్ నైట్ పెడతాను కాబట్టి కాస్త పులుపులాగా అనిపిస్తుంది నాకు. ఏంటో రాగి పిండి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ బాగా నానాలి అంటారు, అదే అండి రాగి రవ్వ. కానీ పులుపు రాదా అని ఒక డౌట్ అనమాట నాకు. కాకపోతే నేను రాగిపిండి వేస్తాను కదా, అప్పుడప్పుడు పుల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంకా దాంట్లోకి సాంబారు లేదా చట్నీ అలా చేస్తే ఆ పులుపు కూడా కవర్ అయిపోతుంది. ఈ మధ్య కొన్ని ప్రయోగాలు ఎక్కువగా చేస్తున్నాను. మిల్లెట్స్తో అయితే మనకి ఏ విధంగా తినాలి అనిపిస్తుందో ఆ విధంగా మార్చేసి తింటున్నాం అనమాట. కొర్రలతో రొట్టెలు అలా ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఈ రాగి ఇడ్లీ కూడా సాఫ్ట్గా పట్టుకుంటేనే విరిగిపోయేలాగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఇంక ఇలా అన్నీ కూడా హాట్ బాక్స్లో పెట్టేసి క్యారియర్ అయితే పెట్టి ఇచ్చేస్తాను మా వాళ్ళకి. అయితే ఇందులోకి చట్నీ కానీ సాంబార్ కానీ చేస్తే చాలా బాగుంటుంది. ఏంటంటే సాంబార్ చేస్తే అంత ఒలికిపోతుంది కదా అని చెప్పేసి ఓన్లీ చట్నీ మాత్రమే పెట్టి ఇచ్చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తిన్న తర్వాత ఏదో ఒక ఫ్రూట్ తినడం అలవాటు అనమాట. ఈ మధ్య తైవాన్ రకం అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా, అంటే సీజన్తో పని లేకుండా ఇవి వచ్చేస్తున్నాయి అన్నమాట. హెల్త్కు మంచిదే కానీ ఓవర్గా తినకూడదంట.
మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా కనీసం ఒక మూడు నాలుగు రకాలైన ఫ్రూట్స్ అయితే తీసుకొస్తాను. ఇలా కట్ చేసి బాక్స్లో పెట్టేయడము లేదా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడము అలా చేస్తాను. ఇవాళ కర్బూజా జామకాయలు అయితే తీసుకొచ్చాను. ఇదొకటి అదొకటి కట్ చేసి పెట్టామనుకోండి నైట్కి ఆఫ్టర్నూన్కి మస్తుగా అవుతుంది. కర్బూజా రకంలో చాలా రకాలు ఉంటాయి కదా, అంటే కొంచెం పంప్కిన్ లాగా అలా ఉంటాయి కదా. ఇదైతే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుందండి, అంటే స్వీట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా నేను ఇలాంటివే తెచ్చుకుంటూ ఉంటాను. పైన ఉండే తోలు మొత్తం తీసేసి ఆ తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి కొన్ని అవి కొన్ని ప్లేట్లో వేసుకొని తినేసేయచ్చు. ఇంకా ఈ విత్తనాలు ఉంటాయి కదా, ఎప్పుడైనా మనకి బోర్ కొట్టినప్పుడు అలా ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు అలా తినొచ్చు అని చెప్పేసి నీట్గా కడిగి పెట్టేస్తాను నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.